ఎర్రమన్ను మీద ఎలిగిన సూర్యుడు పొంగులేటి, ఎలుకబడ్డ పల్లె బతుకుల్లా వెలిసిండు గుండె మీటి. కంటికి రెప్పోలే నిలిసిండు చూడు జనముతోటి, ఇంటింట సుట్టమై నిలిసే ఇబ్బందులు ఎన్నో దాటి. భేదమసలే చూపబోడు, అందుకే అన్నంట జనము ఉంది. ఆపదంటే ఆగలేడు, అర నిమిషాన మన ముందుంటాడు. ప్రజలనే గుండెపై మోసుకుంటూ కాంగ్రెస్ జెండాల గుండె బలమే పొంగులేటి సీనన్న. కను పాపల్ల దాసేటి ప్రేమ గుణమే పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండాల గుండె బలమే, కను పాపల్ల దాసేటి ప్రేమ గుణమే.
త్యాగం చేసిన కుటుంబం ఉన్నదా? ఒక్కరు త్యాగం చేసిన పేరు చెప్పమనండి, చెప్పాయి. పోనీ నువ్వు చేసిన అభివృద్ధి ఏందో చెప్పు అంటే చెప్పడు. ఒకడు కులం నేను చేసిన ఏంటి అంటే 1.25 లక్ష చెప్పగలుగుతాం మనం. ఇలా కాంగ్రెస్ పార్టీ గర్వంగా చెప్పగలుగుతాం. ఇన్ఫర్మేషన్ యాక్ట్ నుంచి మొదలు పెడితే ఇవాళ ప్రతి స్కీము ఇవాళ సీనన్న అడిగిస్తానమా? ఎవరికి పడితే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చుకుంటూ వస్తాను. అదే వాళ్ళు ఏ పథకం పెట్టినా ఆ కార్పొరేటర్ బావకో లేకపోతే పార్టీ కార్యకర్తలు నాయకులు ఎప్పుడు మనం చేసినే చెప్పుకుందాం, చెయ్యని చెప్పని అవసరమే లేదు. మనం చేసినే చెప్పుకున్నా పార్టీ దరిదాపులో కూడా అవపడదు. అది మనం చేయవలసిన పని అక్కడ జరిగింది. దయచేసి అన్ని మండలాలలో కూడా అందరు నాయకులు కూడా మన ఈ సమయంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మీద ఉన్నది. ఎందుకంటే ఆ కుటుంబం దేశ సేవ కోసం అంకితం చేసిన కుటుంబం అది. కాబట్టి మనందరం కూడా మనం ఎవరమైతే ఫుల్ టైం ఇళ్ళ ముఖ్య ఉద్దేశం క్షేత్రస్థాయి పోయేదాకా ఇవాళ జిల్లా అయిపోయింది, ఇప్పుడు నియోజకవర్గం, నియోజకవర్గం తర్వాత మండలం, మండలం తర్వాత క్యాస్ట్. ఇప్పుడు 6 మండలాలు ఉన్నాయి. ఒకటే కులానికో రెండు కులాలకు ఇచ్చేది కాదు. కులాల వైజు ఎస్సీ ఎస్టీ బీసీ అని చెప్పినట్టు 5-5 పేర్లు పంపితే అందులో పిసిసి.